సినీ పరిశ్రమలో ఇప్పుడు ఒకటే చర్చ నడుస్తోంది, నెంబర్ వన్ ప్లేస్ ఎవరిది? ఒకప్పుడు ఏకఛత్రాధిపత్యం చెలాయించిన బాలీవుడ్ మళ్ళీ ఫామ్ లోకి వచ్చిందా? tollywood క్రియేట్ చేసిన రికార్డుల కోటలు బద్దలవుతున్నాయా? ముఖ్యంగా 2026 ఇండియన్ సినిమా చరిత్రలో ఒక కీలక మలుపుగా మారబోతోంది. సౌత్ సినిమాల దెబ్బకి డీలా పడ్డ హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇప్పుడు రివర్స్ అటాక్ మొదలుపెట్టింది.
ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో దశాబ్దాల కాలం పాటు బాలీవుడ్ అంటేనే ఒక బ్రాండ్. అత్యధిక బడ్జెట్, భారీ వసూళ్లు, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు, ఇలా అన్నింట్లోనూ ముంబై చిత్ర పరిశ్రమ టాప్లో ఉండేది. ఆ సమయంలో దక్షిణాది సినిమాలు కేవలం ప్రాంతీయ భాషలకే పరిమితం అయ్యేవి. కానీ గత కొన్నేళ్లుగా సీన్ పూర్తిగా మారిపోయింది. tollywood నుంచి వచ్చిన బాహుబలి, పుష్ప, ట్రిపుల్ ఆర్ వంటి చిత్రాలు బాలీవుడ్ కోటలను పిండి పిండి చేశాయి. ముఖ్యంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 బాలీవుడ్ గడ్డపై సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. హిందీ హీరోల రికార్డులను తుడిచిపెట్టేస్తూ 800 కోట్ల వసూళ్లతో బన్నీ కొత్త చరిత్ర సృష్టించారు. దీంతో బాలీవుడ్ అగ్రస్థానాన్ని కోల్పోయి tollywood కింద రెండో స్థానానికి పడిపోయింది. అయితే ఈ అవమానాన్ని బాలీవుడ్ సవాలుగా తీసుకుంది. కోల్పోయిన గౌరవాన్ని తిరిగి దక్కించుకోవడానికి నిశ్శబ్దంగా ప్రణాళికలు రచించింది. ఆ ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తున్నట్లు కనిపిస్తోంది. గత ఏడాది డిసెంబర్లో విడుదలైన రణవీర్ సింగ్ చిత్రం ధురంధర్ బాలీవుడ్కు కొత్త ఊపిరి పోసింది. కేవలం హిందీ వర్షన్లోనే ఈ సినిమా 1300 కోట్లకు పైగా వసూళ్లను సాధించి ట్రేడ్ వర్గాలను విస్మయానికి గురి చేసింది. బన్నీ పేరిటున్న రికార్డును రణవీర్ బద్దలు కొట్టడంతో బాలీవుడ్ వర్గాల్లో మళ్లీ పాత ఉత్సాహం కనిపిస్తోంది. మళ్లీ మా హీరో వచ్చాడు, మళ్లీ మా రోజులు మొదలయ్యాయి అంటూ ముంబై పరిశ్రమ సంబరాలు చేసుకుంటోంది. ఈ ట్రెండ్ను ఇలాగే కొనసాగించేందుకు బాలీవుడ్ ఈ 2026 వేసవిని టార్గెట్ గా పెట్టుకుంది. మార్చి నెలలో అత్యంత భారీ అంచనాల మధ్య విడుదల కానున్న ధురంధర్ 2పై ఇప్పుడు అందరి కళ్ళు ఉన్నాయి. ఈ సినిమా ఏకంగా 2000 కోట్ల బాక్సాఫీస్ టార్గెట్తో బరిలోకి దిగుతోంది. ఒకవేళ ఈ సినిమా గనుక అనుకున్న అంచనాలను అందుకుంటే ఇండియన్ బాక్సాఫీస్ వద్ద బాలీవుడ్ మళ్లీ తిరుగులేని నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకోవడం ఖాయం. దీనికి తోడు బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ తన కింగ్ సినిమాతో సమ్మర్ బరిలో దిగుతున్నారు. ఇప్పటికే 1000 కోట్ల క్లబ్లో పట్టున్న షారూఖ్ ఈ సినిమాతో 1500 కోట్ల మార్క్ను అందుకోవాలని చూస్తున్నాడు. మరోవైపు సరిగ్గా 30 ఏళ్ల క్రితం సంచలనం సృష్టించిన యుద్ధ ప్రాతిపదిక చిత్రం బార్డర్కు సీక్వెల్గా వస్తున్న బార్డర్ 2 జనవరి 23న గ్రాండ్గా రిలీజ్ అవుతోంది. ఈ సినిమాపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలున్నాయి మరియు ఇది 500 కోట్ల వసూళ్లను సునాయాసంగా దాటుతుందని అంచనా వేస్తున్నారు. అలాగే రొమాంటిక్ సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న షాహిద్ కపూర్ రోమియో అనే చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇలా వరుస పెట్టి భారీ చిత్రాలను రంగంలోకి దించుతూ బాలీవుడ్ తన పాత వైభవాన్ని వెతుక్కునే పనిలో పడింది. ఈ సినిమాలన్నీ గనక బాక్సాఫీస్ వద్ద సక్సెస్ అయితే దక్షిణాది సినిమాల హవాకు బ్రేక్ పడే అవకాశం ఉంది. tollywood సృష్టించిన రికార్డులను చెరిపేస్తూ బాలీవుడ్ మళ్లీ సింహాసనాన్ని అధిష్ఠిస్తుందా లేదా అన్నది చూడాలి.